అరే బాబు, kcr లేకపోతే తెలంగాణ ఎక్కడిది? తెలంగాణ లేకపోతే నీ ముఖ్యమంత్రి ఎక్కడిది? ఒక్కసారి ఆలోచన చేయి. నువ్వు kcr లేని గురించి మాట్లాడుతావు, వారి స్థాయి గురించి మాట్లాడుతావు, వారి జీతం గురించి మాట్లాడుతావు. kcr పెట్టిన భిక్షనే ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రులకు పదవి అని మాట మర్చిపోవద్దని చెప్పేసి నేను రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను. ఈయన మాటలు ఎట్లున్నాయంటే, ఒక ఒక సినిమా ఉన్నది, ప్రజలను హింసించే రాజు ఒక ఆయన ఉంటాడు, పులకేసి అని చెప్పి. సేమ్ ఆయన తీరాధీనం పెట్టరాదు. మూడు గంటలు సుదీర్ఘమైనటువంటి ప్రసంగంలో అరే పది పదిహేను నెలలుగా అరే ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ మేరకు నెరవేర్చి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక ఈ రకంగా చావులు కోరుకుంటాం, మా చావులు మాట మాటలు రాజకీయ ఉపన్యాసాలు ఇచ్చిండు తప్ప ప్రజలకు అవసరమయ్యేటువంటి ఏ మాత్రం అంశాలు మాట్లాడలేదు. ఇంకేం మాట్లాడతాడు? గవర్నర్ ప్రసంగంలో సంబంధం లేని విషయాలు అనేక అనేక సంధాన విషయాలు మాట్లాడినాడు. ఎవరో దుబాయ్లో కానీ చనిపోతే, ఇంకోటి చనిపోతే అది మా పార్టీ నాయకులకు ఆపాదిస్తాడు. అది ఇది ఇది గవర్నర్ ప్రసంగంలో ఉందా సబ్జెక్టు? పట్టు లేదు. ప్రజలందరూ కూడా నిన్ను నిలదీస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వం పైన పట్టు లేదని చెప్పి గల్లీలో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నుంచి ఈరోజు నగరం వరకు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పట్టు లేదు, నాకు పట్టుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగానే నీకు పట్టు ఉంటే, నిజంగానే నీకు దమ్ముంటే ఆరుగురు మంత్రులని పదిహేను నెలల నుంచి కూడా ఎందుకు నువ్వు పెట్టుకోలేకపోతా ఉన్నా అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అప్పుల విషయంలో కూడా అన్ని పచ్చి అబద్ధాలే. అబద్ధాలు కాకుండా నేను ఢిల్లీ మూడు వందల సార్లు పోతా అంట. ఢిల్లీలో మకాం పెట్టిండు, వ్యాపారం పెట్టిండు, ఢిల్లీ చుట్టుపక్కల ఆస్తులు కొంటుండు, వ్యాపారాలు చేసుకుంటుండు. అందుకే ఈరోజు అఫీషియల్గా చెప్పేసిండు, నేను ఇంకా రాబోయే రోజుల్లో మూడు వందల సార్లు ఢిల్లీకి పోతా. ఇప్పటికీ నలభై సార్లు పోయిండు. కేంద్ర మంత్రులు చుట్టూ తిరిగిండు, ప్రధానమంత్రి చుట్టూ తిరిగిండు, రూపాయి వస్తలే అని చెప్తున్నాడు. ప్రధానమంత్రిని ఎదుర్కోలేక ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడ్డుకుంటుండని చెప్తున్నాడు. ఇది ఆయన చేతగానితనం. ఇక్కడనేమో ప్రధానమంత్రి మంచోడు, పెద్దన్న అంటున్నాడు, కానీ రూపాయి వేలకపోయింది ఇప్పటి వరకు. సమాన